హాయ్ అండి, అందరికీ నమస్కారము. కార్తీక పురాణము 14వ అధ్యాయము. మాస చతుర్దశి మహత్యము, మాస శివరాత్రి వ్రత ఫలము. ముందుగా ఈ వీడియో చూసినట్లయితే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక పూర్ణిమ దినమందు వృషోత్సర్గమును ఆబోతు అచ్చుపోయుట చేయువానికి జన్మాంతరీయ పాపములు కూడా నశించును. కార్తీక వ్రతము మనుష్యలోక మందు దుర్లభము, సులభముగా ముక్తినిచ్చునది. కార్తీక పూర్ణిమ నాడు పితృప్రీతిగా వృషోత్సర్గమును జేయువానికి కోటి మారులు గయాశ్రాద్ధమును చేసిన ఫలము గలుగును. రాజా, స్వర్గమందున్న పితరులు మన వంశమందెవ్వడైనను కార్తీక పూర్ణిమ నాడు నల్లని గిత్తను, గిత్తదూడను లేక ఆబోతును విడుచునా? అట్లయిన మనము తృప్తిబొందుదు మని కోరుచుందురు. ధనవంతుడు గాని దరిద్రుడు గాని కార్తీక పూర్ణిమ రోజున వృషోత్సర్గమును జేయనివాడు యమలోకమందు అంధతమిస్రమను నరకమును బొందును. కార్తీక పూర్ణిమ రోజున వృషోత్సర్గమును జేయక గయాశ్రాద్ధమాచరించినను, ప్రతి సంవత్సరము తద్దినము పెట్టినను, పుణ్యతీర్థములు సేవించినను, మహాలయము పెట్టినను పితరులకు తృప్తి లేదు. వాటన్నిటి కంటే కోడెదూడను అచ్చుపోయుట మిక్కిలి గొప్పది. గయాశ్రాద్ధము వృషోత్సర్గము సమానమని విద్వాంసులు వచించిరి. కాబట్టి కార్తీక పూర్ణిమ నాడు వృషోత్సర్గము సుఖము నిచ్చును. అనేక మాటలతో పని ఏమున్నది? కార్తీక మాసమందు అన్ని పుణ్యముల కంటే అధికమైన ఫలదానము చేయువాడు దేవృణ మనుష్యరుణ పితృరుణముల నుండి విముక్తుడగును. కార్తీక పూర్ణిమ నాడు దక్షిణతో గూడ ధాత్రీఫలమును ఉసిరిగ పండును దానమిచ్చువాడు సార్వభౌముడగును, అనగా భూమికి ప్రభువగును. కార్తీక పూర్ణిమ నాడు దీపదానమాచరించువాడు విగతపాపుడై పరమపదమునొందును. కార్తీక మాసమందు దీపదానమాచరించువాని మనోవాక్కాయ కృతపాపములన్నియు నశించును. కార్తీక పూర్ణిమ నాడు ఈశ్వర లింగదానమాచరించువాడు ఈ జన్మమందు అనేక భోగములననుభవించి ఉత్తర జన్మమందు సార్వభౌముడు అగును. ఈశ్వర లింగదానము వలన సమస్త పాపములు నశించును, పుణ్యము కలుగును. కార్తీక మాసమందు లింగదానము చేయక మిగిలిన ధర్మములు చేసినందున పాపములు ఎంత మాత్రమును కరిగిపోవు. ఈశ్వరలింగము బాణము. కార్తీక వ్రతము అనంత ఫలప్రదము, సామాన్యముగా దొరకనిది. కనుక కార్తీక మాసమందు ఇతరుల అన్నమును భుజించుట, పితృవేషమును, తినకూడని వస్తువులను భక్షించుట, శ్రాద్ధాన్నమును సేవించుట అనగా భోక్తగా నుండుట, తిలదానమును గ్రహించుట ఈ ఐదును విడువవలెను. కార్తీక మాసమందు సంఘాన్నమును, శూద్రాన్నమును, దేవార్చకుల యన్నమును, అపరిశుద్ధాన్నమును, కర్మలను విడిచిపెట్టిన వాని అన్నమును, విధవాన్నమును భుజించరాదు. కార్తీక మాసమున అమావాస్యయందును, పూర్ణిమయందును, పితృదినమందును, ఆదివారమందును, సూర్య చంద్ర గ్రహణములందును రాత్రి భోజనము చేయరాదు. కార్తీక మాసము ఏకాదశి నాడు రాత్రింబగళ్ళును వ్యతీపాత వైధృతి మొదలైన నిషిద్ధ దినము లందును రాత్రి భుజించరాదు. అప్పుడు ఛాయానక్తమును జేయవలెను గాని రాత్రి భోజనము చేయకూడదు. ఛాయానక్తమే రాత్రి భోజన ఫలమిచ్చును. కనుక రాత్రి భోజనము కూడని దినములందు కార్తీక వ్రతము చేయువాడు ఛాయానక్తమునే గ్రహించవలెను. ఛాయానక్తమనగా తన శరీరము కొలతకు రెట్టింపు నీడ వచ్చినప్పుడు భుజించుట. ఇది నిషిద్ధ దినములందు గృహస్థునకు ఎల్లప్పుడు యతి విధవలకు ఛాయానక్తము విహితము. సమస్త పుణ్యములను ఇచ్చు కార్తీక మాసమందు నిషిద్ధ దినములందు భుజించువాని పాపములు అనంతములగును. ఆ పాప విస్తారము నేనెట్లు చెప్పగలను? చెప్పుటకు కూడా అశక్తుడను కాబట్టి విచారించి కార్తీక వ్రతమును ఆచరించవలెను. కార్తీక మాసమందు 1. తలంబు కొనుట. 2. పగలు నిద్రయు. 3. కంచు పాత్రలో భోజనము. 4. మఠాన్న భోజనము. 5. గృహమందు స్నానము. 6. నిషిద్ధ దినములందు రాత్రి భోజనము. 7. వేదశాస్త్ర నింద. ఈ ఏడు జరుపకూడదు. తైలాభ్యంగము, తలంటుకొనుట. కార్తీక మాసమందు శరీర సామర్థ్యముండియు గృహమందు ఉష్ణోదక స్నానమాచరించిన యెడల ఆ స్నానము కల్లుతో స్నానమగునని బ్రహ్మదేవుడు చెప్పెను. తులయందు రవియుండగా కార్తీక మాసమందు నదీ స్నానము ముఖ్యము, సర్వశ్రేష్ఠము. తులారాశిలో సూర్యుడు ప్రవేశించినది మొదలు నెల రోజులు నదీ స్నానమే చేయవలెను. అట్లు నది యుండనిచో తటాకమందు గాని, కాలువలందు గాని, బావుల వద్ద గాని స్నానము చేయవలెను. తటాక కూపములందు స్నాన సమయమున గంగా ప్రార్థన చేయవలెను. ఇది గంగయందును గోదావరియందును మహానందులయందును అవసరము లేక గంగా గోదావరి మొదలైన నదులు సన్నిధిలో లేనప్పుడు తటాక స్నానము కర్తవ్యము. గంగకు నమస్కరింపవలెను.
కార్తీకమాసము ప్రాతఃస్నానమాచరించనివాడు నరకమందు యాతనలను అనుభవించి తరువాత చండాలుడై పుట్టును. గంగాది సమస్త నదులను స్మరించి స్నానము చేసి సూర్యమండల గతుడైన హరినిధ్యానించి హరిచరిత్రను విని గృహమునకు వెళ్ళవలెను. పగలు చేయదగిన వ్యాపారములన్నియు చేసుకొని సాయంకాలము తిరిగి స్నానము చేసి ఆచమించి పూజాస్థానమందు పీఠముంచి దానియందు శంకరుని ఉంచి పంచామృతములతోను ఫలోదకములతోను కుశోదకముతోను మహాస్నానము చేయించి షోడశ ఉపచారములతోను పూజించవలెను. తరువాత శంకరుని ఆవాహనము చేయవలెను. శంకరాయ ఆవాహనం సమర్పయామి. తరువాత 2 వృషధ్వజాయ ధ్యానం సమర్పయామి. 3 గౌరీప్రియాయ పాద్యం సమర్పయామి. 4 లోకేశ్వరాయ అర్ఘ్యం సమర్పయామి. 5 రుద్రాయ ఆచమనీయం సమర్పయామి. 6 గంగాధరాయ స్నానం సమర్పయామి. 7 అసాంబరాయ వస్త్రం సమర్పయామి. 8 జగన్నాథాయ ఉపవీతం సమర్పయామి. 9 కపాలధారిణే గంధం సమర్పయామి. 10 ఈశ్వరాయ అక్షతాన్ సమర్పయామి. 11 పూర్ణగుణాత్మనే పుష్పం సమర్పయామి. 12 తేజోరూపాయ దీపం సమర్పయామి. 13 లోకరక్షాయ నైవేద్యం సమర్పయామి. 14 లోకసాక్షినే తాంబూలం సమర్పయామి. 15 భవాయ ప్రదక్షిణం సమర్పయామి. 16 కపాలినే నమస్కారం సమర్పయామి. ఈ ప్రకారముగా షోడశోపచారముల చేత శంకరుని పూజింపవలెను. పైన చెప్పిన నామములతో భక్తితో పూజించి మాసమంతయు సహస్రనామముల చేత నిత్యము పూజించి పూజావసానమందు మంత్రము శ్లోకము పార్వతీకాంత దేవేశ పద్మజాక్షాంఘ్రి పంకజ అర్ఘ్యంగృహాణ దైత్యం రేదత్తం చేదముమాపతే అను మంత్రముతో అర్ఘ్యము నివ్వవలెను. ఇట్లు భక్తితో చేయువాడు ముక్తుడగును, సంశయము లేదు. రాజా, తన శక్తి కొలది దీపమాలలను సమర్పించి శక్తివంచన చేయక బ్రాహ్మణులకు దానమివ్వవలెను. ఈ ప్రకారము కార్తీక మాసమంతయు బ్రాహ్మణులతో కూడి నక్తవ్రతమును జేయువాడు 1000 సోమయాగములు, 100 వాజపేయ యాగములు, 1000 అశ్వమేధ యాగములు చేసిన ఫలములు బొందును. కార్తీకమాసమునందీ ప్రకారముగా మాసనక్త వ్రతమాచరించువాడు పాపములను సమూలముగా పరిహరించుకొనునని నారదాదులు చెప్పిరి. కార్తీకమందు మాసనక్త వ్రతము వలన పుణ్యమధికమగును, సమస్త పాపములు నశించును. ఇందుకు సందేహము లేదు. కార్తీక మాసమున చతుర్దశియందు పితృప్రీతి కొరకు బ్రాహ్మణునకు భోజనమును పెట్టిన యెడల పితరులందరు తృప్తి నొందుదురు. కార్తీక మాసమున శుక్ల చతుర్దశి యందు ఔరసపుత్రుడు తిలతర్పణమాచరించిన యెడల పితృలోకస్థులైన పితరులు తృప్తి నొందుదురు. కార్తీక మాసమందు చతుర్దశి నాడు ఫలదానమాచరించువాని సంతతికి విచ్ఛేదము గలుగదు, సందేహము లేదు. కార్తీక మాసమందు చతుర్దశి నాడు ఉపవాసమాచరించి శంకరుని ఆరాధించి తిలదానమాచరించువాడు కైలాసమునకు ప్రభువగును. సమస్త పాపములను పోగొట్టునదియు సమస్త పుణ్యములను వృద్ధిపరచునదియు అయిన కార్తీక వ్రతమును జేయువాడు విగత పాపుడై మోక్షమొందును. పవిత్రకరమైన ఈ అధ్యాయమును భక్తితో వినువారు సమస్త పాతకములకు ప్రాయశ్చిత్తమును చేసికొన్న వారగుదురు. కార్తీక పురాణము 14వ అధ్యాయము సమాప్తము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి, మీకు కుదిరితే చూడండి. ఓం నమ శివాయ.